రాష్ట్రంలో ప్రజాప్రభుత్వం నడుస్తోందని ఉప ముఖ్యమంత్రి మల్లు భట్టి విక్రమార్క స్పష్టం చేశారు. పెద్దపల్లి జిల్లా రామగుండంలో పలు అభివృద్ధి కార్యక్రమాలకు శంకుస్థాపన చేసిన అనంతరం నిర్వహించిన బహిరంగ సభలో ఆయన ప్రసంగించారు. కొట్లాడి సాధించుకున్న తెలంగాణలో పదేండ్ల పాటు దుర్మార్గపు పాలన కొనసాగిందన్నారు. ఇచ్చిన హామీ మేరకు రామగుండంలో ఎనిమిది వందల మెగావాట్ల పవర్ ప్లాంట్ ఉత్పాదన కేంద్రాన్ని నెలకొల్పనున్నట్లు తెలిపారు. ఇరవై నాలుగు గంటల పాటు విద్యుత్ ఉత్పత్తి చేసి ఇతర రాష్ట్రాలకు విద్యుత్ విక్రయించే స్థాయికి ప్లాంటును తీర్చిదిద్దుతామన్నారు. పెద్దపల్లి జిల్లాలో డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క పర్యటించారు. రామగుండం పారిశ్రామిక ప్రాంతంలో చేపట్టిన పలు అభివృద్ధి కార్యక్రమాల్లో ఆయన పాల్గొన్నారు. ఆయా ప్రాంతాలకు రోడ్డు మార్గంలో వస్తున్న భట్టితో పాటు మంత్రులు శ్రీధర్బాబు, పొన్నం ప్రభాకర్, ఎంపీ గడ్డం వంశీకృష్ణకు పార్టీ శ్రేణులు ఘనస్వాగతం పలికాయి. అక్కడి నుండి రామగుండం బి థర్మల్ పవర్ హౌస్ కు చేరుకున్న డిప్యూటీ సీఎం సీఎండీ బలరాం నాయక్ ఇతర అధికారులతో కలిసి ఎనిమిది వందల మెగావాట్ల విద్యుత్ ప్లాంట్ ఎక్స్టెన్షన్పై సమీక్షించారు. సమీక్ష అనంతరం ఏర్పాటు చేసిన బహిరంగ సభలో భట్టి మాట్లాడారు. పదేండ్ల బీఆర్ఎస్ పాలనలో లక్ష రూపాయలు కూడా రుణమాఫీ చేసిన దాఖలాలు లేవన్నారు. తమ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన కొద్ది నెలల్లోనే రెండు లక్షల రుణమాఫీ చేసి చూపించిందన్నారు. ఇప్పటికే పద్దెనిమిది వేల కోట్ల రూపాయల రుణమాఫీ కోసం ప్రభుత్వం రైతుల ఖాతాల్లో వేసిందన్నారు. సాంకేతిక కారణాల వల్ల ఎవరైనా రైతులకు రుణమాఫీ జరగకపోతే సంబంధిత వ్యవసాయ అధికారుల దృష్టికి తీసుకువెళ్లాలని సూచించారు. ప్రతి ఏడాది మహిళకు ఇరవై వేల కోట్ల వడ్డీ లేని రుణాలు, ఐదేళ్లలో లక్ష కోట్ల రూపాయల వడ్డీ లేని రుణాలు అందిస్తామన్నారు. గత ప్రభుత్వం రెసిడెన్షియల్ కళాశాలలకు గత ఏడాది మూడు కోట్ల రూపాయలను మాత్రమే వెచ్చించిందన్నారు. తమ ప్రభుత్వం ఈ ఏడాది కోసం ఐదు వేల కోట్ల రూపాయలు కేటాయించిందన్నారు. ఈ బహిరంగ సభలో మంత్రులు దుద్దిళ్ల శ్రీధర్బాబు, పొన్నం ప్రభాకర్, ఎంపీ గడ్డం వంశీకృష్ణ, ఎమ్మెల్యేలు మక్ఖాన్ సింగ్, వినోద్, వివేక్, ప్రేమ్సాగర్ రావు, విజయ రామారావు, లక్ష్మణ్ కుమార్తో పాటు పెద్ద సంఖ్యలో ప్రజలు పాల్గొన్నారు.
పదేళ్లు ఈ రాష్ట్రాన్ని పాలన చేసినటువంటి టీఆర్ఎస్ ప్రభుత్వం ఒక్కసారి కాదు, రెండు సార్లు పద్నాలుగు నుంచి పద్దెనిమిది వరకు, రెండు వేల పద్దెనిమిది నుంచి రెండు వేల ఇరవై మూడు వరకు ఒక్కొక్క టర్మ్ పది సంవత్సరాలు ఈ రాష్ట్రాన్ని పాలన చేసి ప్రతి టర్మ్లో కూడా లక్ష రూపాయల రుణమాఫీ చేస్తామని చెప్పినటువంటి కె చంద్రశేఖరరావు గారు, టీఆర్ఎస్ నాయకత్వం ఆ లక్ష రూపాయలు కూడా రుణమాఫీ చేయకుండా గాలికి వదిలేసిన సంగతి మీ అందరికీ తెలిసింది.
సరే, ఒకటి మొదటి సంవత్సరం మొదటి దఫా అయిపోయింది కదా, రెండోసారి అయినా చేస్తారని చూస్తే రెండోసారి కూడా ఎన్నికలు వచ్చేంతవరకు చేయకుండా అరకొరగా కొద్దిగా ఏదో మొదలుపెట్టి ఎన్నికలు వచ్చినని వదిలేసి గాలికి పోయినటువంటి కె చంద్రశేఖరరావు గారు ఈరోజు స్టేట్మెంట్ ఇస్తూ, రేవంత్ రెడ్డి గారు మీరు ఇచ్చిన హామీలు చేయట్లేదు, నేను ప్రజల్లోకి వస్తాను, ప్రజల మధ్యలో నిలబడి మాట్లాడతానని మాట్లాడుతా ఉన్నాడు. నేను అడుగుతా ఉన్నాను చంద్రశేఖరరావు గారు, ఈ రామగుండం సభ నుంచి అడుగుతా ఉన్నాను, పదేళ్లు కనీసం లక్ష రూపాయలు కూడా రుణమాఫీ చేయలేనటువంటి మీరు తగుదనమ్మా అని చెప్పి మేము చెప్పినట్టుగా రెండు లక్షల వరకు పద్దెనిమిది వేల కోట్ల రూపాయలు కేవలం నెల రోజుల్లోనే బ్యాంకులు వేసినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వాన్ని తగుదనమ్మా అని అడగటానికి వస్తావు, ఏం ముఖం పెట్టుకొని వస్తావు? నేను అడుగుతా ఉన్నాను, మేము చాలా స్పష్టంగా చెప్తున్నాం, రెండు లక్షల రూపాయల వరకు రుణమాఫీ చేస్తామని చెప్పాం. చెప్పినట్టుగానే ఐదు సంవత్సరాలు ఆగలే మేము. కేవలం మేము అధికారంలోకి వచ్చిన మూడు నాలుగు నెలలు, ఏడు నెలలు, ఎనిమిది నెలలు అవుతా ఉంది. ఈ ఎనిమిది నెలల్లో నాలుగు నెలలు ఎన్నికల కోళ్ళలో పోతే మాకు మిగిలింది కేవలం మూడు నుంచి నాలుగు నెలలు. ఈ మూడు నాలుగు నెలల్లోనే అనేక పథకాలు చేస్తూ చివరికి మీరు జీతాలు ఇవ్వలేనటువంటి పరిస్థితిలో ఈ రాష్ట్ర ఆర్థిక పరిస్థితిని కుదేలు చేసిపోతే.
బట్టి విక్రమార్క గారు, అదేవిధంగా శ్రీధర్ బాబు గారి యొక్క ఒక ఒక చొరవతో ఇవాళ ఇక్కడ ఒక పెద్ద సంస్థ మన భవిష్యత్తుకు ఒక మార్గదర్శకంగా మరొకసారి ఈ పట్టణంలో ఇప్పుడే ఫౌండేషన్ వేసుకున్నాం. స్కిల్ డెవలప్మెంట్ కావచ్చు, రేపొద్దున స్టేడియం కూడా అడిగినారు. అనేక రకాలుగా అభివృద్ధి చేయాలనే జీలున్నటువంటి శాసనసభ్యుడిగా మీ రామగుండం ప్రాంతానికి ఒక యువజన కాంగ్రెస్ మిత్రుడిగా ఎప్పుడు అహర్నిశలు ఎవరు కనబడ్డా ఇప్పుడు కూడా అడుగుతున్నాను ముప్పై బస్సులు. నేను ఇప్పటికే చెప్పినా తప్పకుండా ఈ ఉమ్మడి జిల్లా ఢిల్లీకి రాజైన తల్లి కొడుకు, తప్పకుండా ఇక్కడ ఉన్నటువంటి ఎన్ఎస్యూఐ నాయకుడిగా ఎదిగినటువంటి సంబంధం అనేక సార్లు ఈ ప్రాంతంలో ఉద్యమాల్లో అనేక సాంఘిక కార్యక్రమాల్లో పాల్గొన్నాం. తప్పకుండా మీరు కోరినటువంటి బస్సులన్నీ కూడా అతి తొందరలో ఇస్తాననేటువంటి మాట కూడా ఈ సందర్భంగా.
ఈ ప్రాంతం మళ్ళా దేశవ్యాప్తంగా మనము ఈ ఇక్కడ ఉన్న మా పవర్ జనరేషన్కు సంబంధించిన ఎన్టీపీసీ వెలుగులు జిమ్మిన, దానికి సంబంధించి జెన్కోకు సంబంధించిన వెలుగులు జిమ్మిన, ఈ ప్రాంతానికి సంబంధించిన మా అన్న తమ్ముడు పనిచేస్తేనే దేశవ్యాప్తంగా కరెంట్ వచ్చే విధంగా నిరంతరం ఉండిపోవాలని రాజ్ ఠాకూర్ గారు, అదేవిధంగా మా పార్లమెంట్ బట్టి విక్రమార్క గారు ఈ ప్రాంతంలో పాదయాత్ర చేస్తా ఉన్న సందర్భంలో ఈ ప్రాంతంలో ఉన్న సమస్యలను తెలుసుకునే ప్రయత్న భాగంలో ఇక్కడ ఉన్న సింగరేణి కార్మికుడు సోదరుడు, కాంట్రాక్ట్ సింగరేణి కార్మిక సోదరులకు సంబంధించిన సమస్యలు ఈ ప్రాంతానికి.